Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య, అను అందరూ కూడా గణేషుని దగ్గర డాన్సులు వేస్తూ ఉంటారు. మొహాలకి రంగు కూడా పూసుకొని ఉంటారు. అప్పుడే రాకేష్ అక్కడికి వస్తాడు. వచ్చి చూసేసరికి వీళ్ళంతా డాన్సులు వేస్తూ ఉంటారు. అప్పుడే అనుకి వాళ్ళ చెల్లెలు ఫోన్ చేస్తుంది. అక్క ఎక్కడున్నావంటే ఇక్కడే ఉన్నాను అని అంటూ చెప్పగానే ఇక తొందరగా రాక్క, పూజకంతా రెడీ చేసి పెట్టాం అని అనేసరికి ఆ వస్తున్నా అని అంటూ అను అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ అను దగ్గరికి వచ్చి బృందావన కాలనీకి వెళ్ళాలండి ఎక్కడ అని చెప్పి అడగటంతో అప్పుడు అను రండి నేను చూపిస్తాను అనేసి తన కారులో ఎక్కి కూర్చుంటుంది. ఇంకా ఇదిగో ఇదే అండి ఫేస్ 2 అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. చెప్పేసరికి ఇక అప్పుడే రాకేష్ తనని తీసుకొని అక్కడికి వచ్చేస్తాడు కదా. ఇక అలా మళ్ళీ వెతుకుతూ ఉంటాడు. అను బయట చెంబుతో నీళ్లు తీసుకొని రంగు ఉంటుంది కదా మొహానికంతా, ఆ మొహం కడుక్కుంటూ ఉంటుంది. ఇక ఆ రంగు పోయినప్పుడు రాకేష్ గేటు బయట నుంచి గేటు సందులో నుంచి చూస్తూ ఉంటాడు. సడన్గా మొహం కడుక్కుంటున్న అనుని చూసి షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా షాకింగ్లో అలాగే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ అంతకుముందు వాళ్ళ అదే అను ఉంటుంది కదా, ఇప్పుడు గౌరీ కదా, అనుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలాగే చూస్తూ ఉండిపోయి ఇంకా ఇది నిజమా అబద్ధమా అన్నట్టుగా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతటితో రేపు 11th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.